కొన్ని బంధాలు మనకు ఊపిరిలా అనిపిస్తాయి. వాళ్ళు లేని రోజు బతకలేమనిపిస్తుంది. మన హృదయం ఇది ప్రేమ అంటుంది, కానీ మన మనసు లోతుల నుంచి చెప్పేది ఒకే ఒక మాట, ఇది వ్యసనం అని. Attachment Addiction అంటారు దీన్ని ఇంగ్లీష్లో. అంటే నిన్ను నువ్వు మర్చిపోయి వాళ్ళ చుట్టూ మాత్రమే నీ జీవితాన్ని తిప్పుకోవడం అన్నమాట. అంటే వాళ్ళు మెసేజ్ చేస్తే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, రిప్లై రాకపోతే ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది. అంటే ఇక్కడ నీ ఎమోషన్స్ అన్నీ కూడా వాళ్ళ యొక్క, అంటే ఎదుటి వాళ్ళ యాక్షన్స్ మీద ఆధారపడిపోయి ఉంటాయన్నమాట. మరి ఇది అఫెక్షనా? కాదు, డిపెండెన్సీ అంటారు. మొదట నిన్ను నువ్వు ప్రేమిస్తున్నావనే అనిపిస్తుంది, కానీ కొద్ది కాలానికి వాళ్ళ అప్రూవల్ లేకుండా నువ్వు లేని వ్యక్తిలాగా ఫీల్ అవుతావు. ఇక్కడ నుంచే అసలైనటువంటి ఎమోషనల్ స్లేవరీ అనేది మొదలవుతుందనమాట. ఇలాంటి అటాచ్మెంట్లో మనసు ఇక్కడ బంధనం అయిపోతుంది. వాళ్ళు దూరం వెళ్తే భయం, అలాగే వాళ్ళు దగ్గర ఉన్నా కూడా పోనీ మనకి సెక్యూరిటీగా ఉంటుందా అంటే అలా కూడా ఉండదు, ఇన్సెక్యూరిటీగానే ఫీల్ అవుతాం. ప్రతిరోజు నిన్ను నువ్వే ఎమోషనల్గా ఎగ్జాస్ట్ చేసుకుంటూ ఉంటావు. ఇక్కడ దీన్ని హీలింగ్ సైడ్ చూస్తే ఎమోషనల్ అడిక్షన్ నుంచి బయటపడడం అంటే వాళ్ళని అక్కడ ద్వేషించడం అని కాదు, నీ విలువను నువ్వు గుర్తించడం. అది చాలా ఇంపార్టెంట్ అండ్ ముఖ్యమైనటువంటి విషయం. నిన్ను సంతోషపరిచేది వాళ్ళు కాదు అని ఎప్పుడైతే గమనిస్తారో నిన్ను నువ్వు ప్రశాంతంగా చేసుకుంటావు. అదే నీ ఇన్నర్ బ్యాలెన్స్ అంటారు. నీకు కంప్లీట్ అవ్వాలంటే ఎవరైనా నీడ్ కాకుండా, అంటే ఎవరో అవసరం కంపల్సరీ ఉండాలి అనుకోకుండా నీతో నువ్వే ఇనఫ్ అనిపించుకోవాలి. అంటే నాతో నేను ఉన్నప్పుడు కూడా నేను స్ట్రాంగ్ అనేటువంటి కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ప్రేమ అంటే బంధం కాదు, అలాగే బంధం అంటే బందిశాల కాదు. నీ మనసు చైన్లో ఉంటే అది అంటే ఏదో బందీఖానాల్లో గొలుసులతోటి కట్టేసి ఉన్నంత మాత్రం అదేం ప్రేమ కాదు, అది వ్యసనం, గుర్తుంచుకో. Let's go not to lose them but to find yourself again. That is very important. నమస్తే.